హాయ్ ఫ్రెండ్స్, బ్రహ్మ రాసిన రాతకి తిరుగు ఉండదు అంటారు. అది నిజమేనా? ఏమైనా మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం ఉంటుందా లేదో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం కాశీలో ఉన్న గంగ దగ్గర ఒక వ్యాపారి ఉండేవాడు. అతను నిత్యం స్నానం చేయడానికి గంగ దగ్గరికి వచ్చి స్నానం చేసి వెళ్ళేవాడు. అతనికి బ్రహ్మ రాసిన రాత చదివే విద్య తెలుసు. గంగానది దగ్గర మర్రి చెట్టు ఉంది. ఒకనాడు ఆ చెట్టుకు దగ్గరలో నడుస్తుండగా కాలికి పుర్రె ఒకటి తగిలింది. దాన్ని చూసి, చీ వెధవ పుర్రె ఇప్పుడే తగలాలా, మళ్ళీ స్నానం చేయాలి అని అనుకుంటూ పుర్రెని కాలుతో తన్నబోయాడు. పుర్రె తళుక్కుమని మెరిసింది. అది చూసి దీని తలరాత ఏంటో చదువుదామని చేతిలో తీసుకొని చదివాడు. వీడి జీవితాంతం కష్టపడతాడు. చిన్నప్పుడు తల్లిదండ్రులు చివాట్లు పెడతారు, బడిలో పంతులు కొడతారు, పెళ్ళయ్యాక పెళ్ళాం తిడుతుంది, పిల్లలు పెద్దయ్యాక ఇంట్లో ఉండి తన్ని గెంటేస్తారు. ప్రతి క్షణం ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. డబ్బు నిలవదు, ఎవరైనా దయతలిచి ఇచ్చినా పోతుంది. బ్రతికినంతకాలం కష్టాలు పడి పడి చస్తాడు. వీడి చచ్చిన 500 సంవత్సరాలకి వీడి పుర్రె ఒక స్త్రీ చేతిలో అవమానం పాలై మోక్షం పొందుతుంది అని పుర్రె మీద బ్రహ్మతలరాత రాసి ఉంది. అది చదివి బ్రతికి ఉండగా అవమానం ఉంటే పర్లేదు, చచ్చాక పుర్రెకి అవమానం ఏంటి, బ్రహ్మకి అసలు బుర్ర ఉందా అని ఆ పుర్రెని విసిరైపోయి అసలు అవమానం ఎలా జరుగుతుందో చూద్దాం అనుకుని దగ్గరలో ఉన్న మర్రి చెట్టు త్వరలో ఈ పుర్రెని దాచిపెడతాడు. నిత్యం స్నానం చేసే ముందు ఈ మర్రి చెట్టు త్వరలో ఉన్న పుర్రెను చూసి పలకరించి వెళ్ళేవాడు. ఇలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత బంధువుల ఇంట్లో వివాహం ఉంటే ఒక 10 రోజుల పాటు ఆ వివాహ మహోత్సవాల్లో గడిపి వస్తాడు. ఎప్పట్లాగా స్నానానికి వెళ్తూ పుర్రె సంగతి గుర్తొచ్చి మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి త్వరలో ఉన్న పుర్రె కోసం చూస్తే కనబడలేదు. వెతికాడు, దొరకలేదు. మర్రి చెట్టు త్వరలో ఉన్న పుర్రె ఏమైంది అనుకుంటూ స్నానం సంధ్యావందనం చేస్తున్నాడు. కానీ మనసు మాత్రం పుర్రె మీదే ఉంటుంది. రోజు దినచర్య కార్యక్రమాలు ఏవో చేస్తూనే ఉన్నాడు. కానీ ఆ పుర్రె మీద ఉన్నటువంటి ధ్యాస మాత్రం పోవటం లేదు. ఇలా ఉండగా ఒకరోజు అతని భార్య గమనించి, మీరెందుకు ఇలా ఉన్నారో నాకు తెలుసులేండి అంది. ఒసే పిచ్చి మొహమా, ఏం తెలుసా నీకు అన్నాడు. మీరు ఆలోచించేది మీ రెండో భార్య చనిపోతే మర్చిపోలేక మర్రి త్వరలో దాచిన ఆవిడ పుర్రె గురించే కదా. ఆ సంగతి నాకు ఎలా తెలుసు అనుకుంటున్నారా? మీరు రోజు ఆ మర్రి తొర్రలో ఉన్న పుర్రెను చూస్తున్నారని జనాలు చెప్పారు అంది. ఓహో, ఇంతకీ ఏం చేసే దాన్ని? అది నా సవతి అని తెలిసి కోపం పట్టలేక ఇంటికి తీసుకొచ్చి వేడివేడి నీళ్లు మరగబెట్టి దాని మీద పోశాను. సలసలా కాగే నూనె కుమ్మరించాను. అప్పటికి కసి తీరక కారం చల్లాను. అయినా కోపం తీరక రోట్లో వేసి రోకలి బండతో పచ్చడి కింద కొట్టి పిండి పిండి చేసి గంగలో కలిపానంది. అప్పుడు జరిగింది చెప్పాడు. ఒసే వెర్రిమొహమా, అది నా పెళ్ళం కాదే, దాని మీద చచ్చా కూడా ఆ పుర్రె అవమానం పాలై మోక్షం పొందుతుందని రాసి ఉంది. అది ఎలా నిజమవుతుందో చూద్దామని నేను ఆ మర్రి చెట్టు త్వరలో ఉంచాను. ఇదిగో నీ వల్ల అవమానం పాలై గంగలో కలిసి మోక్షం పొందింది. గంగలో కలిస్తే మోక్షమే కదా అన్నాడు. ఆ విధంగా బ్రహ్మ రాసిన రాత నిజమైంది. బ్రహ్మ రాస్తే నిజమై తీరుతుంది. బ్రహ్మ రాసిన రాత మారాలంటే ఏం చేయాలి? సద్గురువు కటాక్షం ఉండాలి. అప్పుడే రాతని మార్చుకోవచ్చు. లేదంటే ఇది నేనే చేశాను, నేనే చేయగలను అనే భ్రమలో బతికేస్తుంటారు జనాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.